వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజా వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శ్రీవిద్యాం పరిపూర్ణమేరుశిఖరే బిందుత్రికోణే స్థితాం వాగీశాదిసమస్తభూతజననీం మంచే శివకారకే కామాక్షీం కరుణారసార్ణవమయీం కామేశ్వరాంకస్థితాం కాంతాం చిన్మయకామకోటినిలయాం శ్రీబ్రహ్మవిద్యాం భజే. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. మనము ఆర్యా ద్విశతి ద్వాదశ ప్రాకారానికి చేరుకున్నామమ్మా. ద్వాదశ ప్రాకారానికి చేరుకున్నాం. ఏకాదశ ప్రాకారం రీత్యా మనం గోమేధికమయం అంటే ఆ ఏకాదశ ప్రాకారం ఎలా నిర్మించబడి ఉందిట? గోమేధికాలతో నిర్మించబడి ఉందిట. అలాంటి ప్రాకారం మనలను రక్షించుగాక అని చెప్పిను. తర్వాత అనేకములైనటువంటి ఉపాసకుల చేతను వివిధములైన యోగినీమణుల చేతను ఎల్లప్పుడూ సేవించబడుతున్న సంకర్షిణీదేవి పాదపద్మములకు నమస్కరింతుము అని చెప్పి చెప్పుకున్నాం. నేటి ప్రాకారం ద్వాదశ ప్రాకార వజ్రమణిమయ అని. తాపసయోజన దూరే తస్య సముత్తుంగ గోపురోపేతం.
వాంఛాపూర్త్యై భవతాద్ వజ్రమణీనికర నిర్మితో వప్రః. ఆ పదకొండవ ప్రాకారమునకు లోపలి వైపున ఎగువను సప్త యోజనము దూరమున మిక్కిలి ఎత్తగు గోపురములతో కూడి వజ్రమణులతో నిర్మింపబడిన పన్నెండవ ప్రాకారం మా వాంఛలను ఊరించునది అగునుగాక అని, భక్తుల వాంఛలను పూరించునది నెరవేర్చునది అగుగాక అన్నట్లుగా. ఆ పదకొండవ ప్రాకారం ఎట్లా ఉందిట? మిక్కిలి ఎత్తైన గోపురాలతో ఉండి ఏకంగా వజ్రమణులతో నిర్మించబడి ఉందిట అమ్మ. అలాంటి ప్రాకారం భక్తుల వాంఛలను నెరవేర్చుగాక అని. శ్రీమాత్రే నమః. వర్ణద్వితయాంతరతో వాసజుషో విహిత మధురసాస్వాదాః రంభాదివిబుధవేశ్యాః రచయంతు మహాంతం అస్మదానందం. శ్రీమాత్రే నమః. ఈ పదకొండవ పన్నెండవ ప్రాకారముల నడుమ నివాసమును పొందిన వారును మధురసములను ఆస్వాదించిన వారును అగు రంభాది దేవవేశ్యలు మాకు అధికానందమును కలిగింతురుగాక. ఈ పదకొండవ ప్రాకారాల మధ్యలో నివాసం ఎవరు పొందుతున్నారుట? మధురసములు ఆస్వాదించినటువంటి రంభాది దేవవేశ్యలు అక్కడ ఉన్నారుట, ఉంటారుట. వారు మనకు అధిక ఆనందమును కలిగింతురుగాక అని చెప్పి. శ్రీమాత్రే నమః. తత్ర సదా ప్రవహంతి తటినీ వజ్రాభిధా చిరం జీయాత్ చటులోర్మిజాల నృత్యత్ కలహంసీ కుల కలక్వణిత పుష్టా. శ్రీమాత్రే నమః. అచ్చట ఎల్లప్పుడూను నిరంతరముగా ప్రవహించుచు చంచలములగు అలల సమూహముపై నాట్యమాడుచుండెడి కలహంస స్త్రీల సమూహముల అవ్యక్త మధుర ధ్వనులతో నిండిన వజ్రానామక నది చిరకాలము జీవించుగాక. అక్కడట ఎల్లప్పుడూ ప్రవహిస్తోంది. ఏమిటది అంటే వజ్ర అనేటువంటి నది. ఆ నది చంచలమగు అలల సమూహంపై నాట్యమాడుచుండెడి కలహంస స్త్రీల సమూహముల అవ్యక్త మధుర ధ్వనులతో, అలాంటి కలహంస స్త్రీల సమూహాలు అక్కడ నాట్యమాడుతూ ఉండి వారి యొక్క మధుర ధ్వనులతో నిండినటువంటి వజ్రానామక నది చిరకాలము జీవించుగాక అని చెప్పి.
శ్రీమాత్రే నమః. రోధసి తస్యా రుచిరే వజ్రేసీ జయతి వజ్రభూషాఢ్యా వజ్రప్రదానతోషిత వజ్రిముఖ త్రిదశ వినుత చారిత్ర. శ్రీమాత్రే నమః. ఆ వజ్రానది మనోహర తీరమునందు వజ్రమయములగు భూషణములతో కూడినదై తాను చేసిన వజ్ర ప్రదానములచే సంతోషపెట్టబడిన ఇంద్రుడు మొదలైనటువంటి దేవతల చేత స్తుతింపబడు చారిత్రము కల వజ్రేశీదేవి సర్వోత్కృష్టమై వర్ధిల్లుచున్నది అని. అక్కడ ఎవరున్నారుట? వజ్రేశీదేవి సర్వోత్కృష్టమై వర్ధిల్లుచున్నారుట. ఆవిడకి తాను చేసినటువంటి వజ్ర ప్రదానములచే సంతోషపెట్టబడిన ఇంద్రుడు ఇంద్రుడు ఆమెని ఆ యొక్క వజ్ర ప్రదానములచేను వజ్రమయములకు వజ్రమయములకు భూషణములతోనూ కూడా దేవతల చేత స్తుతించబడుతోందిట ఆ వజ్రేశ్వరి అమ్మవారు. ఇంద్రుడు మొదలైనటువంటి దేవతల చేత స్తుతించబడుతోంది అని చెప్పి అక్కడ చూడండి, వజ్రానది మనోహర తీరం, వజ్రేశీదేవి, వజ్రాభరణాలు కదూ. అందుకనే వజ్రమణిమయ అన్నారు. ఎన్నో ప్రాకారానికి వచ్చాం, పన్నెండవ ప్రాకారంలో అంతా వజ్రమణిమయం అని. శ్రీమాత్రే నమః. త్రయోదశ ప్రాకార వైఢూర్యమయ. తస్యోదీచ్యాం హరితి స్తబకిత సుషమావలీఢవియదంతః వైఢూర్యరత్నరచితో వైమల్యం దిశతు చేతసో వరణః. ఆ పన్నెండవ ప్రాకారమునకు లోపలి వైపున ఎగువను గుత్తులుగా ఉన్న పువ్వులతో తాకబడిన ఆకాశపు అంచులు కలదై వైఢూర్య రత్నరచితమగు పదమూడవ ప్రాకారం నా చేతస్సునకు విమలత్వం ప్రసాదించునుగాక అని. పదమూడవ ప్రాకారమంతా కూడా ఎలా ఉందిట? బాగా గుత్తులు గుత్తులుగా ఉన్నటువంటి పువ్వులతో ఆ అది ఎంత ఎత్తుగా ఉంది అంటే ఆకాశాన్ని తాకుతున్నట్టుగా ఆకాశపు అంచులు కలది అంత ఎత్తుగా ఉందిట ఆ ప్రాకారం. ఏ వైఢూర్య రత్నరచితమగు పదమూడవ ప్రాకారం మన మనస్సులకు విమలత్వాన్ని ప్రసాదించునుగాక అని. శ్రీమాత్రే నమః.
అధిమధ్యమేతయోః పునః అంబాచరణావలంబిత స్వాంతాన్ కర్కోటకాదినాగాన్ కలయామహ కించ బలిముఖాననుజాన్. ఈ పన్నెండవ పదమూడవ ప్రాకారముల నడుమను అంబా పాదావలంబనములగు మనస్సులు కల కర్కోటకాది నాగులను బలి మొదలైనటువంటి దానవులను ధ్యానింతుము అని. పన్నెండు పదమూడు ప్రాకారాల మధ్యలో అంబా పాదావలంబు పాదావలంబనములగు మనస్సులు కలిగినటువంటి, అంటే ఆ యొక్క అమ్మవారి పాదపద్మాలపై భక్తి తత్పరత కలిగినటువంటి కర్కోటకాది నాగులను బలి మొదలైనటువంటి దానవులను. బలిచక్రవర్తి ఎంత గొప్పవాడో మనం మొన్ననే నారాయణీయంలో చెప్పుకున్నాం కదా. అట్లా అలాంటి దానవుల బలి మొదలైన దానవులను కర్కోటకాది నాగులను ధ్యానింతుము అమ్మా అని. శ్రీమాత్రే నమః. చతుర్దశ ప్రాకారః ఇంద్రనీలమయః. గంధవహ సంఖ్యయోజన దూరే గగనోర్ధ్వజాంఘ్రికః తస్య వాసవమణి ప్రణీతో వరహో బహలయతు వైదుషీం విశదాం. ఈ పదమూడవ ప్రాకారమునకు లోపలి వైపున ఎగువను సప్త యోజనముల దూరమున ఆకాశోర్ధ్వ భాగమును కూడా దాటిపోవు పిక్కబలము వేగము కలదియు ఇంద్రనీలమణి రచితమును అగు ప్రాకారం నిర్మల జ్ఞానమును మాకు వృద్ధి చేయుగాక అని. పదమూడవ ప్రాకారం ఇంద్రనీలమణిగా ఇంద్రనీలమయంగా ఉందిట ఆ ప్రాకారం. పన్నెండవ ప్రాకారం ఎట్లా ఉందని చెప్పుకున్నాము? వైఢూర్యాలతో కదా. ఇదెన్నో ప్రాకారం? పద్నాలుగో ప్రాకారం కదా. పద్నాలుగో ప్రాకారం ఇంద్రనీలాలతో అమ్మా, పదమూడవ ప్రాకారం వైఢూర్యాలతో, పన్నెండు వజ్రాలతో అట్లా. అయితే ఈ ఇంద్రనీలమణిమయంగా ఉన్నటువంటి ఈ పదమూడవ ప్రాకారం ఆకాశోర్ధ్వ భాగమును కూడా దాటిపోవు పిక్కబలము వేగము కలదిట. అంటే ఏమిటి? ఆకాశం కూడా దాటిపోయేటంతటువంటి వేగము పిక్కబలము. అంటే పరిగ పిక్కబలాన్ని చూపించంటారు చూడండి, బాగా పరిగెత్తి తప్పించుకోవటానికి అట్లా. అంత పిక్కబలము వేగము కలది అయినటువంటి ఆ ప్రాకారం మనందరికీ నిర్మల జ్ఞానమును వృద్ధి చేయుగాక. అది శ్రీమాత్రే నమః. మధ్యక్షోణ్యామనయోర్ మహేంద్రనీలాత్మకాని చ సరాంసి శతోదరీ సహాయాన్ భూపాలానపి పునః పునః ప్రణుమః. శ్రీమాత్రే నమః. పదమూడవ పద్నాలుగవ ప్రాకారముల నడుమ మహేంద్ర నీలమణులతో చేయబడిన సరస్సులను తమ తమ భార్యలతో కూడిన షోడశ చక్రవర్తులకు మాటిమాటికి నమస్కరింతును అని. మహేంద్ర నీలమణులతో చేయబడినటువంటి సరస్సులు. ఇందాక మనం పన్నెండవ ప్రాకారం రీత్యా అక్కడ నదినే ఏమన్నారు అసలు? అమ్మా, నదిని ఏమన్నారు? వజ్రానామక నది, వజ్ర అనే పేరు గల నది అక్కడ. ఎందుకంటే ఆ ప్రాకారమే అసలు వజ్రమణిమయం కదా అట్లా. ఇక్కడ ఈ ప్రాకారం ఇంద్రనీలమణి ప్రాకారం కాబట్టి ఈ సరస్సులన్నీ కూడా మహేంద్ర నీలమణులతో తయారు చేయబడి ఉన్నాయట. అయితే అక్కడ ఉన్నటువంటి భార్యలతో కలిసి ఉన్నటువంటి షోడశ చక్రవర్తులకి కూడా మాటి మాటికి నమస్కరింతుము అని. శ్రీమాత్రే నమః. తదుపరి పంచదశ ప్రాకార ముక్తామయ, పదిహేనవ ప్రాకారానికి చేరుకున్నాం. ఆసుగయోజన దూరే తస్యోర్ధ్వం కాంతిధవళిత దిగంతః ముక్తా విరచిత గాత్రో ముహుః అస్మాకం ముదే భవతు వప్రః. ఆ పద్నాలుగు ఆ పద్నాలుగవ ప్రాకారమునకు లోపలి వైపున ఎగువ భాగమున తన కాంతిచే తెల్లహా చేయబడిన దిగంతములు ముత్యములతో నిర్మించబడిన దేహము కల పదినైదవ ప్రాకారం మాటిమాటికిని మాకు సంతోషమును కలిగించునది అగునుగాక అని. పద్నాలుగవ ప్రాకారమంతా ముత్యాలమయమమ్మ. ముక్తామయ అంటే ముత్యాలన్నమాట. అయితే అసలు ఆ కాంతి, తెల్లని కాంతి ఎక్కడికి దిగంతాలని దాటి ఉందిట ముత్యాల కాంతి. అలాంటి పదిహేనవ ప్రాకారం మనకి సంతోషం ఎలా మాటి మాటికి ప్రసాదించున్నది అగుగాక అని. శ్రీమాత్రే నమః. మధ్యం పూర్వస్యాం దిశి పురందరః శ్రీమాన్ అభ్రము విటాధిరూఢో విభ్రమమస్మాకమనిసమాతనుతాత్. ఈ పద్నాలుగవ పదిహేనవ ప్రాకారముల నడుమ తూర్పు దిక్కు ఎందు శోభావంతుడును పూజ్యుడును అభ్రము అను గజస్త్రీకి పతియగు ఐరావతమును అధిరోహించిన వాడును అగు ఇంద్రుడు ఎల్లప్పుడూ మాకు విలాసమును అజ్ఞానమును తొలగించుటను విస్తారముగా చేయుగాక అని.
అయితే ఈ పద్నాలుగు పదిహేను ప్రాకారాల నడుమ ఆ మధ్యలోట తూర్పు దిక్కులో శోభావంతుడు పూజ్యుడు అయినట్టి ఐరావతమును, ఐరావతం అంటే మనకు తెలుసు కదా ఏనుగు, ఆ ఐరావతమునకు భార్య ఎవరుట? అభ్రము అనేటువంటి గజస్త్రీ అన్నమాట, ఆడ ఏనుగు. ఆ అభ్రము అను గజస్త్రీకి పతియగు ఐరావతమును అధిరోహించిన వాడును అగు ఇంద్రుడు ఎల్లప్పుడూను మాకు విలాసమును అజ్ఞానమును తొలగించుటను విస్తారముగా చేయునుగాక. అది మనకు విస్తారంగానే చేయాలి మరి, ఎందుకంటే మన అజ్ఞానం ఏమైనా సామాన్యమైందా? అందుకు శ్రీమాత్రే నమః. తత్కోణే వ్యజనశ్రు తోమరపాత్ర స్రువాన్నశక్తిధరః స్వాహా స్వధా సమేతః సుఖయతు మాం హవ్యవాహనః సుచిరం. శ్రీమాత్రే నమః. ఆ ఇంద్రదిక్కోణమున ఆగ్నేయమూలలో వ్యజనము, సృక్కు, తోమరము, ఘృతపాత్ర, స్రువము, అన్నము, హవిస్సు, శక్తి వీటిని ధరించి స్వాహా స్వధా దేవులతో కూడి హవ్యమును దేవతలకు కవ్యమును పితృదేవతలకు అందించు అగ్నిహోత్రుడు మమ్ములను శాశ్వతముగా సుఖింపజేయునుగాక అని. ఆ ఇంద్రుడు ఉన్నటువంటి దిక్కేమిటి? తూర్పు దిక్కు. అయితే ఆ ఇంద్ర దిక్కు యొక్క కోణం అంటే ఏదవుతుంది? ఆగ్నేయమూలలో వ్యజనము, సృక్కు, తోమరము, ఘృతపాత్ర అంటే అవన్నీ కూడా హోమగుండం దగ్గర హోమ సామాన్లు అన్నమాట ఇవన్నీ కూడా. ఆ సృక్ అని, ఘృతపాత్ర అంటే నెయ్యి ఉంచేటువంటి పాత్ర అని, స్రువమని, అన్నమని, హవిస్సు, హవిస్సులు ఇస్తాను చూడండి అట్ట. వాటిని ధరించి స్వాహ స్వధా దేవతలతో కూడి ఏం చేస్తున్నారుట? హవ్యమునేమో దేవతలకు, కవ్యమునేమో పితృదేవతలకు అందించు అగ్నిహోత్రుడు మమ్ములను శాశ్వతముగా సుఖింపజేయునుగాక అని. శ్రీమాత్రే నమః. దక్షిణ దిగంతరాలే దండధరో నీల నీరదఛాయః త్రిపురాపదాబ్జభక్తస్తిర తిరయతు మమ నిఖిలమంహసాం నికరం. శ్రీమాత్రే నమః.
దక్షిణ దింగ్ మధ్య భాగమున త్రిపురాదేవి పాదభక్తుడును నీలమేఘ ఛాయ వంటి ఛాయ కలవాడును అగు దండధరుడు అంటే యముడు నా పాప సమూహమునంతటినీ మరుగుపరుచుగాక. ఆ పంచైనాయన అది ఏమిటి అంటే దక్షిణ దిక్కు మధ్య భాగంలో ఎవరున్నారుట? త్రిపురాదేవి యొక్క పా త్రిపురాదేవి పాదములకు భక్తుడైనటువంటి నీలమేఘ ఛాయ వంటి ఛాయ కలిగిన వాడు అయినటువంటి దండధరుడు అంటే యముడు నా పాప సమూహమునంతటినీ కూడా మరుగుపరచుగాక. అదంతా కూడా ఇహ ఇహ మరుగున పడిపోయిందంటాను చూడండి అది. అందుకని అంటే ఏమిటి, పరోక్షంగా అసలు పాపాలే లేకుండా చేయినాయన అని చెప్పి అప్పుడు ఇహ శిక్షలు వేయడు కదా అది. శ్రీమాత్రే నమః. తస్యైవ పశ్చిమాయాం దిశి దళితేందీవర ప్రభాస్యామః ఖేటాసి యష్టిధారీ ఖేదానపనయతు యాతు ధానో మే. శ్రీమాత్రే నమః. అట్టి యమునకు పడమట అంటే నైరుతి మూలలో అప్పుడే వికసించిన నల్ల కలువ కాంతివలే నీలవర్ణము కలవాడును, ఖేటము ఖడ్గము కర్ర ధరించినవాడును అగు నిరృతి నా ఖేదములను పోగొట్టుగాక అని. నిరృతి అనేటువంటి దేవత అంటే నైరుతి మూలలో ఉండేటువంటి దేవతే నిరృతి. ఆ నిరృతి అనేటువంటి దేవత కూడా ఎలా ఉన్నారుట? నల్ల కలువల కాంతి వలె నీలవర్ణం కలిగి ఉండి ఖేటము ఖడ్గము కర్ర ధరించి ఉన్నారుట. అలాంటి నిరృతి దేవతన ఖేదములను పోగొట్టుగాక, మన బాధలని పోగొట్టుగాక అన్నట్లుగా. శ్రీమాత్రే నమః. తస్యా ఉత్తరదేశే ధవలాంగో విపులఝషవరారూఢః పాశాముధాతపాణిః పాసీ విదలమతు పాసజాలాని. శ్రీమాత్రే నమః. ఆ నిరృతి మూలకు ఉత్తరమున తెల్హని దేహము కలవాడును, విశాలమగు మత్స్యమును ఎక్కినవాడును, పాశాయుధమును గ్రహించిన హస్తము కలవాడును అగు వరుణుడు మా పాశబంధ సమూహములను చీల్చివేయుగాక.
ఆ నైరుతి మూలాన అంటే ఉత్తరాన ఎలా ఎవరున్నారుట? తెల్లని దేహం కలిగి విశాలమైనటువంటి మత్స్యాన్ని చేపని ఎక్కినవాడు, పాశాయుధమును గ్రహించిన హస్తము కలవాడు, పాశాన్ని ధరించినటువంటి చేయి కలిగిన వాడు అయినా ఆ యొక్క వరుణదేవుడు మా పాశబంధ సమూహం అంటే మా పాశ సమూహములను అంటే మన బంధ సమూహాలన్నింటినీ కూడా బంధాలనన్నింటినీ కూడా చీల్చివేయుగాక. అంటే మన యొక్క ప్రాపంచిక విషయ వాసనలు, ఆ విషయ వాసనలకు సంబంధించినటువంటి బంధాలు, వాటిల్లో మనం ఇలా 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 చైన్ సీక్వెన్స్లు మనకి అధికం కదా, అలాంటి బంధాలన్నిటినీ కూడా చీల్చివేయుగాక అని బంధ విముక్తి కలిగించు నాయన అని చెప్పి లౌకికంగా. వందే తదుత్తర హరిత్కోణే వాయుం చ మూరువరవాహం కోరకిత తత్వబోధాన్ గోరక్ష ప్రముఖ యోగినోపి ముహుః. శ్రీమాత్రే నమః. వరుణునకు ఉత్తరమున అంటే వాయువ్య మూలలో మేలగు లేడి వాహనముగా గలవాడును వాయువును గలవాడగు వాయువును మొగ్గ తొడిగిన తత్వజ్ఞానము కలగ కలవారైనటువంటి గోరక్షనాథుడు మొదలగు యోగులను మాటిమాటికి నమస్కరింతుము. ఆ వరుణదేవుడికి ఉత్తరంలో అంటే వాయువ్యమూలలో ఎవరున్నారుట? వాయువ్యమూలలో వాయుదేవుడే ఉన్నారు. ఎలా ఉన్నారు? చక్కగా లేడి వాహనముగా కలిగి ఉన్నారుట ఆ వాయుదేవుడు. అయితే ఆ వాయుదేవుడిని ఎవరు ఆశ్రయిస్తున్నారు అంటే తత్వజ్ఞానము కలిగినటువంటి గోరక్ష గోరక్షనాథుడు మొదలైన యోగులు ఆశ్రయిస్తూ ఉన్నారుట. వారందరికీ కూడా మాటి మాటికి నమస్కరించదముగాక అని. శ్రీమాత్రే నమః. తరుణీరిడా ప్రధానాస్ తిస్రో వాతస్య తస్య కృతవాసాః ప్రత్యగ్రకాపిశాయన పానా పరిభ్రాంతలోచనాః కలయే. శ్రీమాత్రే నమః. అచ్చటనే నూతనముగా అప్పుడే చేసిన మద్యపానముచే గిరగిర తిరుగుచున్న కన్నులు గల ఇడా పింగళ సుషుమ్నలను ముగ్గురు ఇల్లాండ్రను ధ్యానింతును. ఈ నాడీతత్వమున కలుగు ఆనందానుభవం బ్రహ్మానందాపేక్షయా శాశ్వతం కనుక అమృతపానానందమునకును మద్యపానానందమునకును కల భేదం ఈ రెండు ఆనందముల నడుమ కలదు. అందుచే ఇట్టి తావులందు ఆయా దేవతలను మద్యపానము చేసిన వారినిగా ఈ సాంప్రదాయమున చెప్పుచున్నారు. అది మద్యపానం మద్యపానం అంటే లౌకిక ఇదిగా కాదు, అక్కడ దేవతలకు సంబంధించినటువంటి అమృతపానాన్ని వాళ్ళని మద్యపానం మద్యపానం అంటారు. అదమ్మా. అయితే ఇక్కడ ఏమిటి అంటే అలా అమృతపానముచే గిరగిరా తిరుగుచున్న కన్నులు కలిగినటువంటి ఇడా పింగళ సుషుమ్నులను ముగ్గురు ఇల్లాండ్రని కూడా ధ్యానించదము అని. ఇదంతా కూడా దేహానికి సంబంధించింది. అంటే ఈ నాడీతత్వంలో ఏమిటి కలిగేటువంటి ఆనందానుభవం బ్రహ్మానందాపేక్షయా అశాశ్వతం అది అని చెప్తున్నారు. శ్రీమాత్రే నమః. తల్లోక పూర్వభాగే ధనదం ధ్యాయామి సేవధికులేశం అపి మాణిభద్రముఖ్యాన్ అంబాచరణావలంబినో యక్షాన్. శ్రీమాత్రే నమః. ఈ వాయులోకమునకు తూర్పున నిధుల సమూహమునకు ఈశుడగు కుబేరుని అంబాచరణావలంబులగు మాణి భద్రాది యక్షులను నమస్కరింతును అని. ఈ వాయులోకానికి తూర్పున నిధుల సమూహానికి ఈశుడు అంటే అధిపతి అయినది ఎవరు? కుబేరుడు. ఆ కుబేరుడిని అంబాచరణావలంబులకు మణిభద్రాది యక్షులు, వాళ్ళు కూడా మణిభద్రాది యక్షులందరూ కూడా ఆ యొక్క అమ్మవారికి అమ్మవారి చరణాలను సేవిస్తూ ఉంటారు కాబట్టి అలాంటి యక్షులకు కుబేరులకు కూడా కుబేరునికి కూడా నమస్కరింతుము అని. శ్రీమాత్రే నమః. తస్యైవ పూర్వసీమని తపనీయా రచిత గోపురే నగరే కాత్యాయనీ సహాయం కలయే సీతాం సుఖండచూడాలం. శ్రీమాత్రే నమః. ఆ కుబేరునకు తూర్పు దిక్కున బంగారుతో చేయబడిన గోపురములు గల నగరమున పార్వతి తోడుగా గలవాడును, చంద్రఖండము చూడాలంకారముగా కలవాడును అగు శివునికి నమస్కరింతును. అది ఆ కుబేరుడు ఉన్నటువంటి స్థానానికి తూర్పు దిక్కులోట బంగారంతో చేయబడిన గోపురములు గల నగరములో పార్వతీదేవి తోడుగా కలిగిన ఆ యొక్క చంద్రరేఖని ధరించినటువంటి శివునికి నమస్కరించెదము అని. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. తత్పుర తత్పుర షోడశవర్ణ స్థలభాజః తరుణ చంద్రచూడాలాన్ రుద్రాధ్యాయే పఠితాన్ రుద్రాణీ సహచరాన్ భజే రుద్రాన్. శ్రీమాత్రే నమః. ఆ శ్రీదేవి నగరపు పదనారవ ప్రాకార ప్రదేశమున పదునైదవ పదునారవ ప్రాకారముల నడుమన ఆశ్రయించిన వారును, లేత చంద్రుడు శిరోభూషణములుగా కలవారును, రుద్రాధ్యాయమున పఠింపబడిన వారును, రుద్రాణులు సహచరులుగా కలవారును అగు రుద్రులను సేవింతును అని. ఈ పదహారవ ప్రాకారం పదిహేనవ ప్రాకారం మధ్యలో ఎవరున్నారట? రుద్రులు ఉన్నారట. ఆ రుద్రులందరినీ కూడా సేవింతుము అని. శ్రీమాత్రే నమః. తదుపరి రేపు కొనసాగించుకుందామమ్మా. పంతొమ్మిది శ్లోకాలు అంటే ఈ ఈ మనకి పదిహేనవ ప్రాకారం ఇక్కడికి పూర్తయింది. మళ్ళీ రెండు శ్లోకాల కోసం పదహారు మొదలెడితే అది మధ్యలోకి వస్తుంది. అందుకని కాకుండా ఇంత ఇంతవరకు ముగించుకుందాం ఈ రోజు పారాయణ. ఏతత్ఫలం సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శుభం భవతు.